ఎలా యూట్యూబ్లో తొందరగా సక్సెస్ అవ్వాలి అని మీరు యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసే ఉంటారు. కానీ ఎంతమంది వీడియోస్ చూసినా కూడా అందులో ఒక కామన్ పాయింట్ అయితే కనిపిస్తుంది. అది ఏంటి అని అంటే, మీరు మంచి కంటెంట్ చేసుకుంటూ వెళ్ళండి, మంచిగా హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వండి, మంచిగా టైటిల్ ఇవ్వండి, మంచిగా డిస్క్రిప్షన్ ఇవ్వండి, ఎస్ఈఓ పర్ఫెక్ట్గా చేయండి. అదంతా చేసిన తర్వాత కూడా మీ వీడియో వైరల్ అవ్వకపోతే ఒక్క వీడియో ఏదో ఒకటి మనకు అదృష్టవంతమైన వీడియో ఉంటుంది. ఆ వీడియో అప్లోడ్ చేయగానే ఆ వీడియో వల్ల మీకు four thousand hours watch time, one thousand subscribers complete అవుతుంది. లేకపోతే షార్ట్స్ క్రైటీరియా కంప్లీట్ అయ్యి మీ మానిటైజేషన్ ఎనబుల్ అవుతుంది. ఆ వీడియోతోనే నువ్వు సక్సెస్ అవుతావు అనేది చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ ఆ వీడియో ఎలా వస్తుంది అంటే, మనం అలా అదృష్టవంతమైన వీడియో కోసం మనం వెయిట్ చేయాలా, లేకపోతే ఆ అదృష్టాన్ని మనమే వెతుక్కుంటూ వెళ్ళాలా అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందుగానే చెప్తున్నాను, ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే మీ ఛానల్లో లక్షలలో వ్యూస్, కోట్లల్లో వ్యూస్, లేకుంటే వేలల్లో వ్యూస్ వస్తాయని అయితే నేను చెప్పట్లేదు. కేవలం మీ ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకున్నట్లయితే మీరు అనుకున్న దానికంటే తొందరలో కూడా మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వవచ్చు. ఇది నేను గ్యారంటీతోనైతే చెప్తున్నాను. ఇప్పటి వరకు నాకు కూడా తెలియదు తమ్నేల్ ఏం పెడతాను అనేది. నేను క్లిక్ బేట్ చేయడానికే ప్రయత్నిస్తాను, ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మంది చూడాలి, అది చూస్తేనే మీరు కూడా చేంజ్ అవుతారు. కాబట్టి నేను తమ్నేల్ ఇంకా అట్రాక్టివ్గా పెట్టడానికి నేను ఏదైనా వాడచ్చు. ఒకవేళ మీకు తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పుడున్న టైంలో యూట్యూబ్లో వీడియోస్ చేయడం అంటే ఎలా అంటే, మనం అన్నం తిన్నంత ఈజీగా అయితే అనుకోవచ్చు. ఎందుకనంటే నువ్వు చేస్తున్నావు, నీ ఇంటి పక్కనోడు చేస్తున్నాడు, నీ గల్లీలో పది ఇండ్లు ఉంటే అందులో తొమ్మిది మంది యూట్యూబ్ చేయడానికే ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు జాబ్ చేయని లేకపోతే ఇంకేదైనా చేయని పది పదిట్లలో తొమ్మిది మంది యూట్యూబ్లలో వీడియోస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అలాగే నీ పక్కన ఉండే ఎవరైతే నలుగురు ఐదుగురు ఉంటారో, అన్న నువ్వు చెయ్యి, నువ్వు బాగా సక్సెస్ అవుతావు అనుకుంటూ చెప్పడానికి, వాళ్ళల్లో కూడా నువ్వు ఓడిపోవాలి, లేకపోతే నీకంటే ముందు నేనే పోవాలని ఆలోచించే వాళ్ళే ఉంటారు. వాళ్ళందరినీ బీట్ చేసుకుంటూ నువ్వు యూట్యూబ్లో గెలవాలి అంటే అదృష్టవంతమైన వీడియో గురించి ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వ్లాగింగ్ చేస్తున్నావు అనుకుందాం. వ్లాగింగ్ చేసేటప్పుడు నువ్వు రెగ్యులర్గా వీడియో చేస్తున్నావు. వీడియో చేస్తుంటే ఏదో ఒక వ్లాగ్లలో నువ్వు బయటికి వెళ్ళి తిరిగేటప్పుడు ఏదన్నా చిన్న ఇన్సిడెంట్ అయింది. ఇన్సిడెంట్ అయిన తర్వాత అది నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేసినావు, ఆ దానికి మంచి వ్యూస్, లక్షలలో వ్యూస్ వచ్చినాయి, మానిటైజేషన్ ఎనబుల్ అయింది అని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎనబుల్ అయింది. ఎనబుల్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో నుంచి నువ్వు వీడియో చేస్తే వ్యూస్ రావు. ఎందుకంటే రోజు అట్లాంటి ఇన్సిడెంట్లు ఏమైనా జరుగుతాయి అంటే జరగవు. మరి అక్కడ ఉన్న ఆడియన్స్ ప్రతిరోజు నువ్వు ఎంగేజ్ చేసుకోకపోతే నీ వీడియోస్కి వచ్చి చూస్తాడా? చూడడు. ఎందుకనంటే వాళ్ళు వచ్చింది ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ చూడడానికి, నీ వీడియో చూడడానికి కాదు. అలాగే కుకింగ్లోనైనా లేకపోతే ఏదైనా టెక్ వీడియోస్లోనైనా లేకుంటే నువ్వు ఏ కేటగిరీని ఎంచుకున్నా కూడా మనం ఒక టాపిక్ని తీసుకున్నప్పుడు, మనం ఒక వీడియో చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా దాని మీద మనకు పట్టు ఉండాలి. ఎలా అంటే నేను ఒక టాపిక్ని ఎంచుకున్న తర్వాత నేను కనీసం దాని మీద ఒకవేళ పది మంది క్వశ్చన్ అడిగినా కూడా తిప్పి తిప్పి దాన్ని వంద రకాలుగానైనా కూడా నీ ఆన్సర్ ఇచ్చే విధంగా ఉన్నట్లయితేనే మనం ఆ టాపిక్ ఎంచుకొని దాని మీద వీడియోస్ చేయాలి. లేకపోతే మాత్రం నీకు అవగాహన లేని కంటెంట్ నువ్వు కనుక యూట్యూబ్లో చేస్తున్నట్లయితే వెంటనే నువ్వు ఒక్కసారిగా ఫేమ్ వచ్చినా కూడా నెక్స్ట్ వీడియో నుంచి పాతాళంలోకి పడిపోవడం అయితే జరుగుతుంది. వచ్చే వ్యూస్ కూడా పూర్తిగా నాశనం అవ్వడం అయితే జరుగుతుంది. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎప్పుడైనా కూడా మన అదృష్టవంతమైన వీడియో కోసం కానీ లేకపోతే ఒక్కసారిగా పాపులర్ అయ్యే వీడియో కోసం మనం వెయిట్ చేయొద్దు. ఒక ఆలోచన ఏంటి అని అంటే రెగ్యులర్గా వీడియోస్ చేయాలి, అలాగే నిన్ను నువ్వు అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వ్లాగింగ్ చేస్తున్నావు అనుకుందాం. వ్లాగింగ్లలో నీ అదృష్టవంత నీ అదృష్టవంతమైన వీడియో కోసం వెయిట్ చేసేటప్పుడు రెగ్యులర్గా బయటకు వెళ్తున్నావు, ఏదో ఒక వీడియో తీస్తున్నావు, అనుకోకుంటే ఏదైనా ఇన్సిడెంట్ అయింది, ఆ ఇన్సిడెంట్ గురించి నువ్వు వీడియో చేసినావు, అది యూట్యూబ్లో పెట్టినావు, మంచిగా వైరల్ అయింది. నెక్స్ట్ వీడియో నుంచి నీకు అలాంటి ఇన్సిడెంట్లు రోజు జరుగుతాయంటే జరగవు. అలాంటి ఇన్సిడెంట్లు జరగక చాలా మంది లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ రోజు వ్లాగింగ్ చేసిండు, తర్వాత మంచి వ్యూస్ వచ్చినాయి, నెక్స్ట్ వీడియో నుంచి అలాంటి ఏవి జరగట్లేవు, ఉన్న వ్యూస్ పూర్తిగా పడిపోయినాయి. అలాగే అలాంటి ఇన్సిడెంట్లు వాళ్ళు కావాలని క్రియేట్ చేసి, అంటే వాళ్ళలోనే వాళ్ళు కొట్టుకొని తన్నుకొని చచ్చేటట్టు వాళ్ళు వాళ్ళే క్రియేట్ చేసుకొని వ్లాగింగ్ చేసే వాళ్ళు ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు. క్రియేటెడ్ వ్లాగ్స్ అవన్నీ కూడా అలాంటివి యూట్యూబ్లో మనకు చాలా జరుగుతూ ఉన్నాయి. మీరు కూడా అక్కడికి పడిపోవాల్సి అయితే వస్తుంది. కానీ జెన్యున్గా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అంటే మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. నిన్న ఒక వీడియో చేసినాం, నిన్న మనం ఏం తప్పులు చేసినాం, మనకు వచ్చిన కామెంట్స్ ఏంటి, మనల్ని ఏ విధంగా మన వీడియోకి రెస్పాన్స్ వస్తుంది, లైక్స్ వస్తున్నాయి, డిస్లైక్స్ వస్తున్నాయి, ఈ కామెంట్స్లలో మనకి ఇంకేమైనా సజెషన్స్ ఇస్తున్నారా, లేకుంటే సజెషన్స్ ఇవ్వకుంటే మీరు మళ్ళీ మళ్ళీ అడగండి, లేకుంటే అసలే వ్యూస్ రాలేదా, ఎందుకు రాలేదని మళ్ళీ వీడియోని పూర్తిగా చూడండి. ఆ వీడియో మీకేమైనా డౌట్ అనిపిస్తే కొత్తగా ప్రయత్నించాలనుకుంటే కొత్తగా ప్రయత్నించండి. అది వ్లాగింగ్ అయినా ఏ కంటెంట్ అయినా కూడా. అలాగే మనం తొందరగా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఏ కంటెంట్ చేసినా కూడా, అది వ్లాగింగ్ అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా కూడా సింపుల్గా ట్రెండింగ్లో ఏం నడుస్తుంది అనేది చూడండి.
ట్రెండింగ్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కుకింగ్ వీడియోస్ చేస్తున్నారు అనుకుందాం. ఇప్పుడు అదే కుకింగ్ వీడియోలలో ఒక ట్రెండింగ్ టాపిక్ అనేది ఉంటుంది. ఏంటి? అమ్మ చేతి వంట వాళ్ళు ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ పల్లి పట్టి గురించి చేసారు అనుకోండి. దాని ఆల్టర్నేటివ్ ఏముంది అనేది ఒకసారి ఆలోచించండి. ఆలోచించి దానికంటే తక్కువ ధరలో, దానికంటే బెటర్గా బాగా ఏదైతే ఉంటుందో దాని గురించి ఒక వీడియో చేయండి. దాని గురించి వీడియో చేసిన తర్వాత మీరు దాంట్లో డైరెక్ట్గా తమ్నెల్లో కూడా మెన్షన్ చేయొచ్చు. ఏముంది, దానికంటే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఛానల్ మెన్షన్ చేసి కూడా నువ్వు మెన్షన్ చేసి చెప్పు, వాళ్ళ వీడియో కంటే బెటర్గా ఉంటుందను, లేకుంటే దానికంటే వాళ్ళు చెప్పిన దానికంటే నేను సింపుల్గా చెప్పానను, ఇలా నువ్వు మెన్షన్ చేసి పెట్టు. ఇంకా అక్కడి నుంచి ఎక్కువ రీచ్ వస్తుంది, అక్కడున్న ఆడియన్స్ కూడా నీ దగ్గరకు వస్తారు. ఏంటి అని అంటే మన తోటి వాని దగ్గర నుంచి మన ఆడియన్స్ తీసుకోవాలి తప్ప మన కొత్త ఆడియన్స్ అయితే ఇప్పుడు ఎవడు రాడు. ఆల్రెడీ యూట్యూబ్లో అమ్మలు అక్కలు అందరూ వచ్చి కూకున్నారు. ఆల్రెడీ అందరికీ ఒక్కొక్కరు నా ఫేవరెట్ ఈమంటే నా ఫేవరెట్ క్రియేటర్ ఈయన అని ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంది. నీ కొత్త క్రియేటర్ ఎవడు కూడా వచ్చి నీకు ఏంది కొత్త వ్యూవర్ వచ్చి నిన్ను ఫస్ట్ వచ్చి నిన్నే సబ్స్క్రైబ్ చేసుకునేవాడు ఎవ్వడూ లేడు. వేరే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని గుంజుకోవాలి. వేరే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని గుంజుకోవాలి అని అంటే వాళ్ళని టార్గెట్ చేస్తూ నువ్వు వీడియోస్ చేయాలి. కాంపిటీటరే మన టార్గెట్. అది నీ ఫ్రెండ్ అయినా లేకపోతే ఎవడో తెలవని ముక్కు ముఖం తెలవని ఎవ్వలైనా కూడా నీకంటే పెద్దవాడు, నీ కంటెంట్ చేసేవాడే నీ కాంపిటీటర్. వాని దగ్గర నుంచి నువ్వు ఎలా పీక్కొస్తావో, ఎలా తీసుకోను అంటే గుంజుకొని వస్తావో అది నీ ఇష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బయటనే మాట్లాడుకుందాం, ఫ్రెండ్స్ మనం నలుగురం కలిసినాం అనుకుందాం. నలుగురం కలిసినప్పుడు ఒక ఫ్రెండ్ వెళ్ళి ఇంకో ఫ్రెండ్ తోటి ఎక్కడెక్కడనో ఉన్నాడని మాట్లాడుకుంటున్నాడు. అంటే పాత ఫ్రెండ్ తోటి ఎక్కడనో వేరే దగ్గర మాట్లాడుకుంటున్నాడు. మనకు పని ఉంటే వెంటనే వాడిని వెళ్ళి గుంజుకొని వస్తాం. సేమ్ ఇక్కడ కూడా అంతే, అక్కడున్న వ్యూవర్స్ని ఇక్కడికి మనం లాగాలి. లాగాలి అంటే ఆ కాంపిటీటర్ని యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు యూట్యూబ్లో ట్రోలింగ్ అని, లేకపోతే మనకు కావాలని కాంట్రవర్సీస్ క్రియేట్ చేస్తూ ఉంటారు. కాంట్రవర్సీ క్రియేట్ చేయమని చెప్పట్లే, ఒక క్రియేటర్ని బదనాం చేయమని చెప్పట్లే, కానీ అక్కడి నుండి మనకు వచ్చేలా చేసుకోవాలి అంటే ఆయనను మెన్షన్ చేసి నేను అంతకంటే బాగా చూపించాను, లేకుంటే అంతకంటే ఈజీగా చూపించాను, ఇలా మనం మాట్లాడుకున్నట్లయితే కొత్తగా వచ్చిన వానివి నువ్వు, నీ దగ్గర ఆడియన్స్లు వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకునే విధంగా అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చూసి వాళ్ళకు నచ్చక నీకు రెస్పాండ్ అయ్యారు అనుకోండి, అప్పుడు నువ్వు వాళ్ళకు నెక్స్ట్ వీడియో నుంచి వాళ్ళు చేయనక్క అని, లేకుంటే నెక్స్ట్ వీడియో నుంచి మిమ్మల్ని మెన్షన్ చేయనని ఏదో ఒకటి రిక్వెస్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
కానీ అప్పటి వరకు నీకు ఫ్రీడమ్గా నువ్వు యూజ్ చేసుకున్నట్లయితే తొందరగా సక్సెస్ అవుతుంది. ఇది నేను చెప్తున్నాను, ఇది మీరు పాటించి చూడండి. చాలామంది దీన్ని పాటిస్తున్నారు. అసలు వ్యూస్ లేని దగ్గర నుండి మినిమం వ్యూస్ రావడం అనేది మొదలవుతుంది. అలాగే ఆ పెద్ద పెద్ద క్రియేటర్స్ని కాంపిటీటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ హ్యాష్ ట్యాగ్స్ నీ డిస్క్రిప్షన్లో యూజ్ చేయడానికి ప్రయత్నించు. అలాగే నీ కీవర్డ్స్లు యూజ్ చేయడానికి ప్రయత్నించు. ఎందుకంటే అక్కడున్న ఆడియన్స్ నీ దగ్గరికి రావాలి అంటే నీ వీడియో వాళ్ళకి సజెస్ట్ చేయాలి అని అంటే మన దగ్గర కొన్ని కీవర్డ్స్ వాళ్ళవి ఉన్నట్లయితేనే యూట్యూబ్ కూడా అర్థమవుతుందా ఆ వీడియో ఈ కంటెంట్ గురించి చేస్తున్నాడు అనేది. ఇది సింపుల్ టిప్, మీకు అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇది మీరు జెన్యూన్గా ఆలోచించినట్లయితే మీ మెదడుతోటి మీకు ఈజీగా మీ మెదడులోకి అయితే ఎక్కుతుంది. నేను తప్పు చెప్తున్నాను అని మీకు అనిపిస్తే నన్ను క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.